నాగులచవితి శుభాకాంక్షలు. చిన్న వీడియో తీస్తున్నాం. నాకు ఇక్కడ ఈ మా కొత్త ఇంట్లో ఫస్ట్ నాగులచవితి అన్నట్టు. మబ్బులు లేచిన ఫ్రెష్ అప్ అయిపోయినాం, అక్కడ దీపం ముట్టిస్తుంది. ఇది ఇక్కడ సెమియా కూడా రెడీ అయిపోయింది. కనబడుతుందా? సెమియా కూడా రెడీ అయిపోయింది. ఏ బేటా, ఇక్కడ అన్నం కూడా అయిపోయింది. తొందరనే 6 కానీ లేదు, ఇవన్నీ రెడీ అయిపోయినాయి. ఇక కర్రీకి రెడీ చేస్తున్నాం. మళ్ళీ తొందర డ్యూటీకి వెళ్ళాలి కదా అని చెప్పేసి అన్నీ తొందర తొందరగా చేసుకుంటున్నాం. ఇక దీపం ముట్టిస్తుంది. ఫస్ట్ తొందరగా కూర వండేద్దాం ఫస్ట్. ఏ బయటకు చాయ్ తాగు ఫస్ట్ నువ్వు. నాని చాయ్ తాగు.
ఏడ కూర్చోవాలి?
ఆడ కూర్చోవు, పదం లేని కాడ కూర్చో, పదం లేని కాడ కూర్చో. మరి కూరకు రెడీ చేసి కూర వండుదాం మెల్లగా. ఇక గుడికి వచ్చినాము. ఇక్కడ మన ఇది హనుమాన్ టెంపుల్లోనే పాము పుట్టు ఉన్నది. అయితే ఆడ పాలు వద్దామని వచ్చినాం అన్నట్టు. గుడి చుట్టూ అట్లా 3 ప్రదర్శనలు చేద్దామని తిరుగుతున్నాము. ఇక్కడ ముందు కనబడేటమ్మ మా ఇంటి ఫస్ట్ ఇంటి ఓనర్ అమ్మ ఆమె, వాళ్ళతోనే కలిసిపోయినాం అన్నట్టు. ఇది పుట్ట అన్నట్టు. మాకంటే ముందు ఇద్దరు ముగ్గురు పాలు పోసి కొబ్బరికాయ కొట్టి పోయినరు అనుకుంటా. పుట్ట మంచిగా ఉన్నది, ప్రశాంతంగా అనిపించింది అడిగిపోతే. మేము మా ఫస్ట్ ఓనర్ అమ్ముళ్ళు ప్లస్ ఇంకో మేము మళ్ళీ ఇప్పుడు కొత్త ఇల్లు షిఫ్ట్ అయినాం కదా, ఆ ఓనర్ అమ్మ, ముగ్గురము పోయినాం అన్నట్టు. 3 కుటుంబాలు పోయినాం అన్నట్టు. ఇప్పుడు బొట్టు పెట్టినామె ఫస్ట్ ఓనర్ అమ్మ, అటు సైడ్కి ఉన్నామే ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఉంటున్న ఓనర్ అమ్మ. ఇక లోపల హనుమాన్ విగ్రహం చూడండి ఎంత బాగుందో.
ఇక ఇప్పుడు పాలు పోస్తున్నామే. మేము ఫస్ట్ ఉన్న ఓనర్ అమ్మ తను. అటుపక్క ఇందాక మొక్కింది చూడు, ఆమె ప్రస్తుతానికి ఉంటున్న ఓనర్ అమ్మ. వాళ్ళిద్దరు సొంత అక్క చెల్లెండ్లు. మంచిగా మాకు ఎట్లా కన్న తల్లిదండ్రులాగా మంచిగా చూసుకుంటారు వాళ్ళు.
జయ జయ పార్వతి పొత్తులు పాలు పాపం.
పోయి నువ్వు నువ్వు.
పెట్టిన
మరి మళ్ళీ భూమి మీద
పాలు పోసినాక
ఇవి పుట్నాలు పోసినాక పోయాలి.
పెట్టి పాలన్నీ మొక్కి బొట్టు పెట్టుకొని మంచిగా.
ఇగో.
అన్న బొట్టు పెట్టుకుంటుందా? తమ్ముడు గిడు గిడు నువ్వే నువ్వే పాలు చూడు చూడు చూడరా పొట్టుగా. ఏ పురుగులు పురుగులు.
అందరం మంచిగా ఉండాలి, అందులో మనందరం ఉండాలని మొక్కుకోమని చెప్పిన మా ఆవిడకు. అందరు బాగుండాలి, ఆయుర ఆరోగ్యాలతోని అందరు మంచిగా ఉండాలి, ఆరోగ్యాలు బాగుండాలని దేవుణ్ణి కోరుకున్నాం.
చిన్న పాము, ఇందులో పెద్ద పాము.
రాతి ఇది
నాకు.
పుట్టినాడు. ఏ నాన్న, బొట్టు పెట్టుకుంది రాండి. కొబ్బరికాయ కొట్టుకుంటా. ఇగో.
నాని గారా అలా పుట్ట మీద జల్లిన పాలాలు ఏరుతుంది ఆ అమ్మ. ఆ పుట్ట మీద జల్లిన పాలాలు ఇంటికి తీసుకుపోయి వినాయక చవితి రోజు ఆ ఇంట్లో పూజ చేసుకున్నాక తినాలట. అవి ఏరి మనసుకి ఇస్తుంది అన్నట్టు, ఇంకో అమ్మకును మాకు ఇచ్చింది అన్నట్టు.